హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం ఎక్కడికి వచ్చామో తెలుసండి? పెనుగొండలో కొత్తగా రాయల్ ఫర్నిచర్ పెట్టారండి. ఇక్కడ మైసూర్ furniture ఒరిజినల్ రోజు వుడ్తో తయారు చేయించి సేల్ చేస్తున్నారండి. మైసూర్ furniture అంటే యూపీ ఫర్నిచర్లో దీనికి ఒక విధమైన కళ ఉంటుంది. ఇలా వుడ్డుపై రకరకాల డిజైన్స్ నేచురల్గా చెక్కి వేస్తారండి. మైసూర్ furniture ప్రత్యేకత ఈ కళ. ఈ ఫర్నిచర్ షోరూమ్స్ ఇటువైపు ఎక్కడా చూడలేదు. ఇక్కడ వీళ్ళు సొంతంగా తయారు చేయించి సేల్ చేస్తున్నారు. ఇక్కడ సోఫాలు, బెడ్స్, డైనింగ్ టేబుల్స్, టీపాయిలు, దేవుని మందిరాలు, కార్నర్ టేబుల్స్, ఇలా ఆల్ వుడ్ ఐటమ్స్ మీకు నచ్చిన విధంగా కస్టమైజ్ చేసి ఇస్తారు. బెడ్స్కి, సోఫాలకి కూడా మీకు నచ్చిన విధంగా పరుపులు, కుషన్స్ అండ్ కలర్స్ కస్టమైజ్ చేసి ఇస్తారండి. రోజ్ వుడ్ ఫర్నిచర్, అది మైసూర్ furniture ఇష్టపడే వారికి మన దగ్గరలో ఉన్న ఈ షోరూమ్కి విజిట్ చేస్తే మీకు నచ్చిన విధంగా తయారు చేయించేస్తారండి. ఎంత దూరమైనా ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఉంది. స్క్రీన్పై ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతుంది. మరి ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
అందరికీ నమస్కారం అండి. మాది మేము కొత్తగా పెట్టామండి ఇక్కడ పెనుగొండలోని. మాది రాయల్ ప్లైవుడ్స్ అండ్ ఫర్నిచర్ అండి. మైసూర్లోని అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇక్కడికి వచ్చి ఇక్కడ సేల్ చేస్తున్నామండి. మీకు ఈ టైప్ ఆఫ్ ఫర్నిచర్ ఈ చుట్టుపక్కల ఎక్కడ కూడా మీకు ఉండదండి.
ఓకే. అవునండి, మైసూర్ furniture అండి.
మీకు
ఇదంతా కూడా మైసూర్ వుడ్ తో రోజ్ వుడ్ తో తయారు చేసిందండి.
ఇదంతా మైసూరు రోజ్ వుడ్ తో మైసూరులో మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యి ఇక్కడ మేము సేల్ చేస్తున్నామండి.
ఓకే అండి. ఓకే అండి.
మీకు ప్రైస్ కూడా అనుకూలంగా ఉంటుంది. మేము ఎక్కువ దీని మీద లాభాలు వేసుకుని వ్యాపారం చేయట్లేదండి. మాకు కూడా కొత్త కాబట్టి మాకు కూడా కస్టమర్స్ రావాలి కాబట్టి మేము
ఓకే అండి. ఇప్పుడు మనకి ఇక్కడ మన ఈస్ట్ వెస్ట్ ఈ దగ్గర దగ్గరలో ఎక్కడ కూడా ఈ మైసూర్ వుడ్ ఫర్నిచర్ లేదండి.
ఈ టైప్ ఆఫ్ ఫర్నిచర్ లేదండి.
లేదండి. అందుకే మీరు కొత్తగా పెట్టారండి ఇది.
అవునండి.
ఓకే అండి. దీంట్లో ఆల్ వెరైటీస్ అన్ని ఆర్డర్స్ ఉంటాయండి.
మీకు ఇందులో మీకు ఏ మోడల్స్ కావాలంటే ఆ మోడల్ మీకు మా దగ్గర క్యాటలాగ్ ఉంటుందండి. ఆ క్యాటలాగ్ ప్రకారం మీరు ఆర్డర్ ఇస్తే అది తయారు చేసండి.
ఓకే అండి. ఓకే అండి.
మీకు 15 రోజులు పట్టచ్చు టైం, అంటే ఆ టైం కూడా ఇస్తామండి. టైం దాని ప్రకారం మీకు ఆ సాల్తీని మీరు ఈ ఆంధ్రాలో, ఆంధ్ర ప్లస్ తెలంగాణ ఎక్కడైనా సరే మీకు కావాలంటే మీకు
ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఉంటుందండి.
ఎక్కడైనా ట్రాన్స్పోర్ట్ ఉంటుందండి.
ఓకే అండి.
చూడండి, ఈ వుడ్ లో మీకు ఒరిజినల్ పాలిష్ కాబట్టి మీకు ఆ కర్రలో ఉన్న జాయి కూడా మీకు చాలా క్లారిటీ కనపడుతుందండి.
అవునండి. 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 ఈ పాలిష్ ఏం పాలిష్ అండి అన్నారు?
ఇది ఒరిజినల్ పాలిష్ అండి.
ఆహా, ఓకే అండి. ఓకే అండి.
అదే మీకు పియు పాలిష్ వేసేస్తే అది మీకు కర్ర ఏ కర్ర అనేది కూడా మీకు తెలియకుండా ఉంటుందండి.
ఆహా.
కాబట్టి మీకు ఇది ఒరిజినల్ పాలిష్ కాబట్టి ఆ కర్రలో ఉన్న జాయ టేకులు మీకు ఏ రకంగా జాయ ఉంటుందో అలా రోజ్ వుడ్ లో కూడా జాయ ఉంటుందండి.
ఆహా, ఓకే అండి. ఆహా.
ఆ జాయ మీకు క్లియర్ గా పడుతుందండి.
ఓకే అండి. సార్ అనేది తెలుస్తుందండి.
అవునండి. ఇండియాలో మనకి ఈ ఫర్నిచర్ ఓన్లీ చేసేది మైసూరులో చేస్తారండి.
అవునండి, మైసూర్లో తయారు చేస్తారండి.
ఇది ఇండియాలో కూడా ఫేమస్ అండి.
అవును.
బెంగళూరు రోజ్ వుడ్ అంటే అండి.
అవునండి.
సిట్టింగ్.
6 సీటర్స్ అండి. 6 సీటర్స్ అండి.
ఓకే అండి, 6 సీటర్స్ అండి ఇది.
6 సీటర్స్ అండి.
ఓకే అండి.
అలాగే మనం ఇప్పుడు డైనింగ్ టేబుల్స్, సోఫా సెట్లు ప్లస్ మంచాలు, రాకింగ్ చేసి తెప్పించామండి.
మంచాలు, ఆహా, ఓకే అండి. ఇది మనకి ఏంటండి, ఇది కుషన్స్ లేవండి?
ఈ మనకి కుషన్స్ మనం అంటే మనిషికి ఒక్కో రకమైన చేస్తుంటారు కదండి, ఒకరికేమో ఒక్కొక్క కలర్ ఉంటారు కాబట్టి కస్టమర్ తీసుకున్న తర్వాత వాళ్ళకి నచ్చిన కలర్స్ మనం దీనికి ఏ టైప్ ఆఫ్ కుషన్ కావాలంటే వాళ్ళకి ఆ రకంగా మనం అరేంజ్ చేస్తామండి, తయారు చేస్తామండి.
అవునండి, తయారు చేసి ఇస్తారండి.
ఇంకా దాని గురించి మనం దీని మీద కుషన్లు గట్రా ఏం వేయలేదండి.
ఓకే అండి. ఓకే అండి. ఇది ఇంకా మైసూర్ వుడ్ అండి, ఒరిజినల్.
ఒరిజినల్ రోడ్ అండి. ఒకవేళ మీకు ఇది రోజ్ వుడ్ కాదని ఎవరైనా చెప్తే మీరు మా సోఫా ఏంటి మీరు ఉచితంగా తీసుకోవచ్చండి.
ఓకే అండి.
తీసుకోండి.
ఛాలెంజింగ్ చెప్తున్నారండి. ఇది రోజ్ వుడ్ కాకపోయినా దీంట్లో ఏమన్నా జాయింట్లు అటువంటి ఏమి లేవండి.
అవునండి,
ఒరిజినల్ నీట్ గా బాగా ఏక చెక్కతో తయారు చేసిందండి ఇదంతా కూడా.
అవునండి, అవునండి.
ఓకే అండి.
అక్కడ మా కజిన్ ఉన్నాడండి, మా కజిన్ దగ్గర చేసిందండి అండి.
ఇది ఆహా, అవునండి.
ఎవరి మీద నమ్మకం పెట్టి అక్కడ వదిలేస్తే వాళ్ళు క్లారిటీగా చేయరండి. అక్కడ మా కజిన్ ఉన్నాడండి, మా కజిన్ ఆయన పర్యవేక్షణలోనే రోజు వెళ్ళి ఆయన చూసి ఈ ఫర్నిచర్ చేయడం దగ్గర చేయడం జరిగిందండి.
ఆహా, ఆహా, ఓకే అండి.
మనం ఆ నమ్మకం మీదే మనం ఇక్కడ ఈ వ్యాపారం పెట్టడం కూడా కారణం అండి.
ఓకే అండి. అక్కడ చేయించి దగ్గరుండి అక్కడ చేయించి ఇక్కడ తీసారు.
దగ్గర ఉండి చేయించండి, ఆయన దగ్గర ఉండి ప్యాక్ చేయించండి, ఆయన పంపించాడండి.
ఓకే, ఓకే అండి. ఇదండి, ఇది ఇంకో డైనింగ్ టేబుల్ అండి.
ఇది వేరే డైనింగ్ టేబుల్ అక్కడ నిలబెట్టామండి. ఆ నిలబెట్టిన దానికి అది కూడా 6 సీటర్స్ అండి.
ఆహా,
ఆ 6 సీటర్స్ కి మీకు 6 చైర్స్ అండి ఇవి.
ఓకే అండి. ఓకే అండి. ఇదంతా కూడా కార్వింగ్ ఏంటి, ఈ డిజైన్స్ ఏంటి చాలా బాగున్నాయండి. ఒక్కొక్క చైర్ కి ఒక్కొక్క టేబుల్ కి ఒక్కొక్క డిజైన్ వచ్చిందండి.
అవునండి. ఒక్కొక్క ఆ టేబుల్ ఒక రకమైన డిజైన్ అయితే ఈ టేబుల్ ఒక రకమైన డిజైన్ అండి.
ఒక రకమైన డిజైన్ వచ్చిందండి.
అవునండి.
ఇప్పుడు చూసిన చైర్స్ కి ఇది అండి టేబుల్.
ఇది ఇక మనం మీరు చూపించే సైజ్ కి ఇది డైనింగ్ టేబుల్ అండి. ఇది కూడా 6 సీటర్స్ అండి.
ఓకే, 6 సీటర్స్ వస్తుంది. మరి దీనిపైన గ్లాస్ వేసుకోవాలండి.
అవునండి.
ఆర్డర్ తీసుకున్న తర్వాత, ఆర్డర్ అయిపోయిన తర్వాత పైన గ్లాస్ వేసేస్తారు, గ్లాస్ వేసి ఇచ్చేస్తారండి.
ఆర్డర్ తీసుకున్నాక దానిపై గ్లాస్ ఇస్తామండి. అవునండి.
ఓకే అండి. నెక్స్ట్ ఇది సోఫా అండి.
అవునండి, అవును. ఈ సోఫా 3+1+1 అండి, 5 అండి సీటర్స్. ఆ వర్క్ కూడా చూసారండి, ఎన్ని అంబారీలు కట్టండి. మీకు ఇండియాలో మీకు మైసూరు, ఈ కర్ణాటక మైసూరులోనే ఫేమస్ అండి.
అవునండి, అవునండి.
ఇంతకుముందు
ఇది ఇంకా బాగుందండి సోఫా సెట్. 3+1+1 అండి.
3+1+1 అండి.
ఓకే అండి.
మీరు కూడా
వాళ్ళు ఏ టేస్ట్ ఉంటే ఆ టేస్ట్ ప్రకారం మీరు కుషన్ కుట్టించి ఇచ్చేస్తారు.
మేము ఇప్పుడు చేస్తామండి.
ఓకే అండి.
చూడండి, ఇది దివాన్ కాదండి. అంటే దీనికి ఆల్రెడీ కుషన్ మహారాజు గారు ఇది.
మహారాణి దివాన్ అంటారు అదే అండి.
అవునండి, ఇది ఆల్రెడీ కుషన్ లో కుట్టేసి ఇచ్చారండి.
ఓకే అండి. ఓకే అండి. వీటిలో కూడా మీరు ఆర్డర్ ప్రకారం ఈ క్వశ్చన్స్ మార్చమంటే క్వశ్చన్స్ మార్చి ఏ క్వశ్చన్ కావాలంటే ఆ క్వశ్చన్ కుట్టించిస్తారండి.
కుట్టిస్తామండి. అవునండి. దివాన్ కార్డులో మీకు ఏ రకమైన కుషన్స్ కలర్స్ మీకు ఏ కలర్ కావాలో చేయించిస్తామండి.
ఓకే అండి.
6 into 6.5 అండి.
ఆహా, 6 6.5 వస్తుందండి.
ఉన్నామండి, 6 ఉన్నారండి.
ఓకే అండి.
చూడండి, మీకు వెనకాల బ్యాక్ బోర్డు మీద ఫ్రంట్ బోర్డు మీద ఆ డిజైన్ వస్తుందండి.
అవునండి.
మంచి కారింగ్ వర్క్ కూడా ఇది మిషన్ చేసింది కానీ హ్యాండ్ వర్క్ అండి అది పూర్తిగాని.
మొత్తం అంతా కూడా హ్యాండ్ వర్క్ వచ్చింది.
పూర్తిగా హ్యాండ్ వర్క్ అండి ఇది.
ఓకే. ఇవన్నీ పరుపులండి.
పరుపులు మీకు ఒక కస్టమైజ్ వాళ్ళకి అంటే మేము ఇస్తామండి, లేదా వాళ్ళకి ఏది కావాలంటే ఇస్తామండి.
వాళ్ళకి ఏ కావాలంటే పీ ఫోమ్ కావాలంటే పీ ఫోము, ఏది కావాలంటే అదండి. ఆహా. అలా వాళ్ళ ఆర్డర్ ప్రకారం మీరు తయారు చేయించేస్తారు.
అంటే పరుపుల్లో కూడా ఈ రోజున ఈ పరుపులు చాలా రకాలు సరిగండి ఈ రోజులు.
అవునండి.
కాబట్టి ఒక్కొక్క టేస్ట్ ఒక్కొక్క రకంగా ఉంటుందండి.
ఓకే అండి.
కాబట్టి కస్టమర్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏది కావాలంటే అది ఇస్తామండి.
మీరు తయారు చేయించి ఇచ్చేస్తారు. ఓకే.
మీ వర్క్ లైట్ ఉంటుందండి, అదేమో కొంచెం హెవీగా ఉంటుందండి.
అవునండి. ఇది ఒక మోడల్ వస్తుందండి.
ఈ వర్క్ అంతా కూడా హ్యాండ్ వర్క్ అండి, మిషన్ వర్క్ కాదండి.
ఓకే అండి.
పైన కార్వింగ్ కూడా అండి, హ్యాండ్ వర్క్ అండి.
అవునండి. ఇదంతా కూడా ఒరిజినల్ మైసూర్ వుడ్ అండి.
రోజు అండి.
రోజ్ వుడ్
ఆ రోజు కాబట్టి మీకు పాలిష్ ఆ జాయ మీకు క్లియర్ కనపడుతుందన్నమాట.
తెలిసిపోతుందండి. అవునండి.
టేకులో ఏ రకంగా జాయ వస్తుందో అలాగే మీకు రోజు జాయ వస్తుందండి.
అవునండి.
ఆ జాయ మీకు క్లియర్ కనపడుతుందన్నమాట.
కనబడిపోతుంది.
స్ట్రాంగ్ అంటే 4x4 size అండి.
ఓకే అండి.
4x4 size అండి.
4 4 వచ్చిందండి.
4 4 అండి. వెడల్పు హెడ్ బోర్డు హైట్ 5 ఫీట్స్ అండి.
ఆహా. ఇది కూడా 6 x 6.5 అండి.
సేమ్ అండి, 6 × 6.5 అండి. రాకింగ్ చేసండి చూడండి, రాకింగ్ చేసి కూడా మీకు అదే రకమైన డిజైన్ వాళ్ళు చూపించారండి.
అవునండి.
ఒరిజినల్ రోజ్ వుడ్ అండి. మీకు కర్ర దగ్గర ఎటువంటి మీకు డౌట్ పడక్కర్లేదు. ఒకవేళ మీరు ఎవరైనా మీకు నచ్చిన కార్పెంటర్ తీసుకొచ్చి ఇది రోజ్ వుడ్ కాదు అని చెప్తే మీరు ఈ చైర్ని ఉచితంగా తీసుకోవచ్చు.
ఆహా! ఓకే అండి.
మేము అంత గ్యారంటీ ఇస్తామండి.
అంత గ్యారంటీ ఇస్తుందండి. అవునండి.
లేకపోతే మీరు కట్ చేసి మీరు ఎవరైతే కార్పెంటర్ తీసుకొచ్చి కట్ చేసి కూడా మీరు చూసుకోవచ్చు అండి.
ఓకే అండి. అంటే మీరు దగ్గరుండి చేయించి ఇవి తీసుకొస్తున్నారు కాబట్టి
అవునండి, మేము చూసాం కాబట్టి, మీ దగ్గర చేయించాం కాబట్టి మాకు ఆ నమ్మకం ఉందండి. ప్లస్ మేము చూసాం కాబట్టి మేము గ్యారంటీగా చెప్పగలుగుతున్నామండి.
ఓకే అండి. ఓకే అండి.
అందులో మీకు చేయించిన పాలిష్ కూడా ఒరిజినల్ పాలిష్ కాబట్టి ఆ కర్రలో ఉన్న జాయి కూడా క్లియర్ కనపడుతుంది అండి.
ఓకే అండి.
అదే పియూ పాలిష్ నుండి చేయిస్తే మీకు ఆ జాయి అనేది కనిపిస్తుంది, మీకు ఏ కర్ర కూడా తెలియదండి. అంటే ఈ ఫర్నిచర్ షాప్ ఇక్కడ కొత్తగా పెట్టామండి. మేము ఇక్కడ rosewood furniture plus doors, plywoods అన్ని కూడా అమ్ముతామండి. మేము ఏంటంటే ప్రస్తుతానికి ఇప్పుడు మా మైసూర్లో మా కజిన్ ఉన్నాడండి. మా కజిన్ ఉండడం వల్ల అక్కడ ఈ మా కజిన్ అక్కడ దగ్గరుండి కర్ర నాణ్యం కట్ట చేసి దగ్గరుండి చేయించడం వల్ల అది మీరు ఎప్పుడైనా మీకు అనుకూలంగా ఉన్నప్పుడు ఒకసారి మా షాప్కి విజిట్ చేయండి. ఆ కర్ర ఒకసారి చూడండి. మీరు వచ్చేటప్పుడు ఈ కర్రలో అనుభవం ఉన్న వాళ్ళు ఏమైనా చూసారండి, ఒకసారి చూస్తే వాళ్ళకు కూడా మీకు ఏంటనేది ఈ కర్ర అనేది తెలుస్తుందండి. పోస్ట్ చూసుకున్నా మాకు అభ్యంతరం ఏం లేదు. మీరు ఒకవేళ పోస్ట్ చూసుకున్నాక అది రోజు కావాలంటే మీరు మాకు ఒక రూపాయి ఒక ఆ సెట్ని కొట్టుకోవచ్చు. అంతేకాకుండా మీరు ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా సరే ఏ మారుమూల ప్రాంతంగా సరే మేము మీకు ట్రాన్స్పోర్ట్ చేస్తాము.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.